శివాని, ఆడ కూర్చున్నాడు ఎందుకో నన్నే చూస్తున్నాడు అనిపిస్తుంది.
హా మ్యామ్. ఛీ మ్యామ్, నాకు సిగ్గు.
హా? నీ సిగ్గు సికింద్రాబాద్ సంతలో పెట్టా, నువ్వెందుకే సిగ్గుపడుతున్నావు? పోయి వాడికి ఏం కావాలో కనుక్కోపో.
హా. ఇంకేం కావాలి?
ఏ తప్పుకో, కనబడట్లేదు.
రే కిట్టుగా, వీడు రోజు వస్తున్నాడు, జనాలు నార్మల్గా చంపుతాడు, వీడు చూపులతోనే చంపేస్తున్నాడు రా.
ఒక నవ్వు పడేయండి మ్యామ్, వాడే ఉంటాడు. డైలీ కస్టమర్ కదా, బిజినెస్ పెరిగిద్ది.
అంతే అంటావా?
అంతే.
సరే. వీడేంట్రా ఇంత స్పీడ్ నడుచుకుంటూ వస్తున్నాడు? యా, బిల్లా?
బిల్
Two hundred.
Change ఉంచు, పర్లేదు, రేపు తీసుకుంటాను. ఇది నీ tip.
Thank you sir.
Cute boy, see you tomorrow.
Bye. ఇలాంటి రోజుకొకడు వస్తే చాలు.
అబ్బాయి డైలీ వంద వంద ఇస్తే ఎంత బాగున్నావు.
వెళ్ళ. Yeah,
Two plate idli parcel.
అక్కడ ఇచ్చేసేయండి, అక్కడ ఇచ్చి వెయిట్ చేయండి, వచ్చేస్తుంది.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఎవరో తెలుసా?
తెలీదు.
నవీన్, నిజాంపేట్ నవీన్.
నిజాంపేట ఎక్కడా?
మా బావ కార్పొరేట్ ఇక్కడ.
ఇప్పుడు నీకేం కావాలి?
గీ వెయిటింగ్ గీటింగ్ మనతో నడవదు, తెప్పియండి.
ఎవరితో మాట్లాడుతున్నావు? హిమాయత్ నగర్ హారిక ఇక్కడ. ఏమనుకున్నావు?
హారిక ఎవరు?
థూ దరిద్రుడా. అదంతా తెలియదు sir. Two forty rupees bill అయింది, ఇస్తే అక్కడ వెళ్ళి పార్సల్ తీసుకోవచ్చు.
హలో, బిల్ ఎవరిని అడుగుతున్నావు? మా బావ ఇక్కడ కార్పొరేటర్ మల్లేశం.
మల్లేశం అంటే పక్క గల్లీలో ఉంటాడా?
అవును.
అది కార్పొరేటర్ కాదు బే, కార్పెంటర్ మల్లేశం. వాడే నా దగ్గర డబ్బులు తీసుకొని పని కానీలే, నువ్వు వచ్చి నాతో మాట్లాడుతున్నావా ఇంకా? వెళ్ళండి సార్.
అరే ఎవ్వరు చూస్తలేరురా భయ్, వెళ్ళిపోదాం నాడు ఇడికి వెళ్ళి మెల్లగా.
ఈ ప్లేట్ ఎవరిది? కిట్టు, శివాని, ఇక్కడ ఒక అబ్బాయి ఉండాలి, ఏడాడు?
ఎవరు రాలేదు కదా మేడం.
నువ్వు కూడా చూడలేదా శివాని? మళ్ళీ ప్లేట్ ఏడికెళ్ళి వచ్చింది? దేవుడు పెట్టిండా? హా, మీ ఇద్దరికి అసలు ఏం ముచ్చట్లు నాకు అర్థమైతలేదు. వచ్చిన కస్టమర్లను చూసుకోకుండా మీ ఇద్దరు వల్ల ఇప్పుడు నాకు ఇరవై రూపాయలు బొక్క. ఇప్పుడే చెప్తున్నా, రేపటికెళ్ళి నీకు ఒక పూట భోజనం కట్టు. రే నువ్వు నా ఫ్రెండ్స్ అందరు రెస్టారెంట్లో నువ్వే రా అంట్లు తోమాలే.
ఈ కడగలేక చచ్చిపోతున్నా మేడం, మళ్ళీ ఐగో అన్నా.
పో, పోయి పని చూసుకొని పోండి. ఇంకొకసారి రిపీట్ అవ్వాలి. గో. వీళ్ళిద్దరు నమ్ముకున్నా నన్ను నిండా ముంచేటట్టున్నారు.